హాయ్ అండి, hello, welcome back to our channel Andhra Pilla Radha Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఇది వచ్చేసి ఫ్రైడే రోజు తీసిన వ్లాగ్ అండి. ఇవి వచ్చేసి కొంచెం ప్రీవియస్ వీడియోసే నా దగ్గర ఉన్నాయి, అప్లోడ్ చేస్తున్నాను. సో యాజ్ యూజువల్ మీలో ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మార్నింగ్ మార్నింగే చూసారా ఎండ ఎలా ఉందంటే, రైనీ సీజన్లో కూడా ఇంత ఎండ అనమాట. అంటే ముందు రోజు వర్షం పడింది, మళ్ళీ మార్నింగ్ టైం ఎండ రావడం ఇలా జరుగుతుందండి. సో ఇక్కడ వచ్చేసి నా మొక్కలు ప్రీవియస్ ఇంతకుముందు మొక్కలు ఇంత నీట్గా పెట్టుకున్నానండి. ప్రజెంట్ అయితే ఇంతకుముందు మొక్కలు అయితే అలా ఉన్నాయి. సో మందార పువ్వు అయితే పూసింది. నా దగ్గర మందారాలు ఉన్నాయండి, మూడు రకాల మందారాలు పెట్టుకున్నాను. ఇదైతే ఎప్పుడో వేసిన మొక్క అనమాట. అండ్ వచ్చేసి ఇంట్లోకి ఫ్రూట్స్ అయితే తెప్పించాను. బనానాస్ ఎప్పుడు తెచ్చుకున్నా కూడా ఇలా ఒక్కొక్కటి సపరేట్గా చేసి ఒక బౌల్లో వేసి అయితే వేసేస్తానండి. ఎప్పుడు బనానాస్ తీసుకున్నా కూడా మనము ఫ్రెషా కాదా, లేదంటే వాటికి ఏమైనా మందులు కొట్టారా లేదా మనకి తెలుసుకోవడానికి వాటి కాడలు గ్రీన్ కలర్లో ఉంటాయండి. సో అలా ఐడెంటిఫై చేయాలంట, ఎవరో ఒక అతను చెప్పారు మాకు. సో అప్పటి నుంచి కూడా కాడలు గ్రీన్ కలర్లో ఉన్నవే అయితే తీసుకుంటాము. రాగానే ఇలా సపరేషన్ అయితే చేసేస్తాను. అండ్ ఇక్కడ వచ్చేసి పైనాపిల్ అప్పుడప్పుడే కనిపిస్తాయండి, ఇక్కడ మాకు ఫ్రీక్వెంట్గా అయితే ఉండవు. సో ఎప్పుడు పైనాపిల్ కనిపించినా ఇంకా టూ త్రీ అయితే తీసేసుకుని పిల్లలకైతే ఇలా సపరేట్ చేస్తారండి. శేఖరే కట్ చేస్తారు. అంటే వాళ్ళకి ఆ ముళ్ళు లాంటివి ఉంటే కనుక అసలు తినరండి. సో మంచిగా ఉన్నవన్నీ కూడా ఒక బౌల్లో వేసేస్తారు ఈయన. అంటే ఆ ముళ్ళు గుచ్చుకుంటే కనుక అసలు తినడం మొత్తానికి మానేస్తారండి. పండితే కనుక పైనాపిల్ బాగుంటుంది, పండకపోతే కనుక అంత టేస్ట్ ఉండదు. బట్ ఏంటంటే పిల్లలకి కూడా నేను తక్కువే పెడతాను, అవి కూడా తక్కువగానే దొరుకుతాయి మాకు. ఎందుకంటే ఎక్కువ రోజులు తింటే నోరు కొట్టుకుపోయినట్టు అయిపోద్ది. సో ఇక్కడ వచ్చేసి పొటాటో అండ్ దోసకాయ టమాటా మొత్తం కలిపి మిక్స్డ్ కర్రీ లాగా వండుతున్నామండి. సో కర్రీ చాలా బాగుంటుంది, టమాటా కూడా వేస్తాం కదా, ఈ మూడు కలిపి చేస్తున్నాను. సో అప్పుడు మ్యాంగో సీజన్ ఉందన్నమాట. మ్యాంగో ఒకటి చూసుకోలేదండి, ఇలా పాడైపోయింది. కొన్ని ఫ్రూట్స్ అయితే మనం చూసుకోకుండానే ఇలా పాడైపోతూ ఉంటాయి. కాయ అంతా బాగుంది, అక్కడైతే పాడైపోయింది. సో అలా పాడైపోయినవి ఏవైనా సరే బనానాస్ కానీ ఏ ఫ్రూట్ అయినా కానీ మా పిల్లలు చూస్తే ఆ ఫ్రూట్ మీద విరక్తి తెచ్చేసుకుంటారు. ఇంకా ఎప్పుడైనా పెడదాం అనుకుంటే అమ్మ వద్దు వాటిలో పురుగులు ఉంటాయి మమ్మీ, ఇంకా నాకు వద్దని చెప్పేసి ఎంత నచ్చ చెప్పినా కూడా నా మాట అయితే వినరండి. సో ఇక్కడైతే శేఖర్కి ఇంకా క్యారేజ్ పెట్టాలి. ఆ రోజు శౌర్య వాళ్ళకి హాలిడే ఉందండి, స్కూల్ లేదు వాళ్ళకి. అండ్ కొత్తిమీర కూడా చూసుకోకపోతే ఆ ఫ్రిడ్జ్లో అలానే ఉంటుందండి, మర్చిపోతూ ఉంటాను. ఫ్రిడ్జ్లో ఉన్నవే ఎక్కువ పాడైపోతూ ఉంటాయి నాకు. అంటే బయట కనిపించేవి అంత పాడవ్వు. సో ఎలాగో పాడైపోయేటట్టుందని ఇంకా కొత్తిమీర టమాటా పచ్చడికి అయితే రెడీ చేసుకుంటున్నాను. టొమాటోస్ కూడా చాలా కాస్ట్ ఎక్కువైపోయినాయి అండి, కేజీ సిక్స్టీ రూపీస్ అలా ఉన్నాయంట. ఒక్కోసారి ఇంకా అంతకు మించి ఎక్కువ కూడా ఉంటున్నాయి.
కొత్తిమీర టమాటా పచ్చడిలో కొంచెం పల్లీలు వేసుకుంటే కనుక చట్నీ చాలా బాగుంటుందండి. కొన్ని పచ్చళ్ళలో <clears throat> sorry కొన్ని పికిల్స్లో కొబ్బరి కొంచెం కొబ్బరి ముక్కలు వేసుకుని, కొన్ని ప పచ్చళ్ళలో పల్లీలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఎక్స్ట్రా టేస్ట్ అనేది మనకి యాడ్ అవుతుంది. నార్మల్ ఏ పచ్చళ్ళలో కూడా కొంచెం కొత్తిమీర వేసి చేసుకున్నా ఆ ఫ్లేవర్ అనేది మనకి తెలిసిపోతుందండి. సో ఇంకా మీరేం కర్రీస్ చేసుకున్నారన్నది నా కామెంట్ సెక్షన్లో పిన్ చేయండి. ఇక్కడ వచ్చేసి అన్నీ రెడీగా పెట్టుకుంటున్నానండి. ఫస్ట్ ఫ్రై చేసే ముందే అన్నీ రెడీగా పెట్టుకుంటాను. సో మార్నింగ్ టైం అయితే చాలా అంటే చాలా గందరగోళంగా ఉంటుంది. అదిగోండి కౌంటర్ టాప్ అంతా కూడా ఎక్కడే ఎక్కడ ఉండవు అనమాట. హడావిడి కూడా మార్నింగ్ టైమే ఎక్కువ ఉంటుందండి నాకు. కర్రీ అంతా కూడా హాఫ్ అయిపోయింది ఇక్కడ. అంటే ఎక్కువ మంది చేసుకోరు ఇలాగా, కొన్ని కొన్ని ఏరియాస్లో చేసుకుంటారు. మా సైడ్ అయితే ఇలాగా బంగాళదుంప, టమాటా, దోసకాయ కలిపి మిక్స్ కర్రీ చేసేస్తాను. అండ్ ఒక పక్కనైతే స్టవ్ మీద దోశలు కూడా వేస్తున్నానండి. సో శేఖర్కి అయితే ఆఫీస్ ఉందండి. ఇంకా పిల్లలకైతే స్కూల్ లేదు ఇంటి దగ్గర. ఇంకా నా ప్రాణం తీసుకు తింటారు ఈరోజు ఇద్దరు కొట్టుకోవడము, ఇంకా మైండ్ పనిచేయదు అనమాట నాకు. సో ఎలా అయినా తప్పదు కదా, ఇంకా హాలిడే వచ్చినప్పుడే వాళ్ళు కూడా కొంచెం ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అదిగోండి చూడండి కొత్తిమీర టమాటా పచ్చడికి చూడడానికి ఇంకా అవ్వకుండానే మా మౌత్ వాటరింగ్ వస్తున్నాయి కదా. ఇంకా శేఖర్కి అయితే క్యారేజ్ అంతా రెడీ చేశానండి. కర్రీ ఇంకా కర్డ్ కూడా వేసాను, రైస్ అన్నీ కూడా చేసాను. ఇంక ఈరోజైతే మినపప్పు అయితే సోక్ చేసి పెట్టానండి, ఇడ్లీ వేద్దామని. ఇడ్లీ పిండి అయిపోయింది. ఇంకా ఈ పనులన్నీ అయ్యేటప్పటికి నాకైతే నైన్ ఫార్టీ ఫైవ్ అయిందండి. ఇంతటితో వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. Thank you so much for watching.